Making this program grand success. I request to take refreshment and proceed, sir. Thank you.
Secretary గారు ప్రజలకు వైట్ పబ్లిసిటీ కొంచెం కంటైన్ చేయవచ్చు.
To all. Innovation is what doing new things. So our Venu Advocate sir has brought this new idea for the release of posters, and I thank all the departments who are available here, all of them who are present here. Now I request madam to release the poster with all the dignitaries.
Bhaskar sir, మీరు కూడా చేస్తారు. అందరూ. Sir.
Legal services authority Rajanna Sircilla తరఫున మేము ఈ గోడ పత్రిక విడుదల చేస్తున్నాం. It's pure Telugu word. క్యాలెండర్ని విడుదల చేస్తున్నాము. సో దీని ఇది పర్పస్ ఏంటి అంటే, the Chinese manja should not be used. It is already banned. కాకపోతే ఇల్లీగల్గా దాన్ని అమ్ముతున్నారు. మరి జనరల్ పబ్లిక్ కూడా తెలియకుండా దాన్ని కొనుక్కొని వాడుతున్నారు. దానివల్ల జరిగే నష్టాన్ని నివారించడానికే మనం ఈరోజు ప్రజల్లో అవగాహన తీసుకురావడానికి ఈ పోస్టర్లని మన మొత్తం జిల్లాలో అన్ని ఆఫీసెస్లో, అదేవిధంగా కొన్ని కాన్స్పిక్యూయస్ పార్ట్స్లో, ఎక్కడైతే ప్రజలకి చాలా క్లియర్గా కనబడే ప్లేసెస్లో వాటిని ప్లేస్ చేసి ప్రజల్లో అవగాహన తీసుకురావడానికి మనం ఈరోజు ఈ క్యాలెండర్ని విడుదల చేస్తున్నాము. సో దీంట్లో ఏంటంటే, ఈ చైనీస్ మాంజా వల్ల ఈ మూగ ప్రాణులు అంటే పక్షులు ఇలాంటివి, అదే కాకుండా మనుషులకి కూడా చాలా హాని జరుగుతుంది. ఈ మాంజా అనేది వన్స్ తగిలింది అంటే ఆ పార్ట్ కట్ అయిపోతుంది. షార్ప్గా, నైఫ్ కంటే షార్ప్గా ఉంటుంది అది. So the very purpose is that ఇంతకుముందు అంటే అసలు కైట్స్ ఎగరేయడం అనేది చాలా ఆనందంతో జరుపుకునే పండగ. ఈ పండగలో మనకి ఎలాంటి బాధపడే సంఘటనలు జరగకూడదు, మన వల్ల ఇతరులకి హాని కలగకూడదు. అదేవిధంగా పక్షులు, ఇతర మూగ ప్రాణులకి కూడా ఎవరికి కూడా హాని జరగకూడదు అనే ఉద్దేశంతో మనం దీన్ని ఈరోజు ప్రజల్లో అవగాహన కలిగించడానికి, ఎందుకంటే మనకి ఇంకో 15 రోజుల్లో సంక్రాంతి పండుగ వస్తుంది. సో ఇక్కడ ఎక్కడైనా ప్రజలందరూ కూడా ఈ కైట్స్ ఎగరేసి ఈ పండుగని చాలా ఉత్సాహంగా జరుపుకుంటారు, మరీ ముఖ్యంగా పిల్లలు. సో పిల్లలకి తెలియదు, వాళ్ళు తీసుకుంటూ ఉంటారు, వీటిని కొంటూ ఉంటారు. కొంచెం తెలిసిన వాళ్ళు, పెద్దవాళ్ళు, ఫ్యామిలీ మెంబర్స్ వాళ్ళకి ఈ విషయాన్ని తెలియజెప్పి దీన్ని వాడకుండా, అదేవిధంగా ఎక్కడైనా చైనీస్ మాంజా అమ్ముతున్నారు అంటే పోలీసులకి ఇన్ఫార్మ్ చేసి అది ఆ అమ్మకాలు జరగకుండా ఆపడానికి, ప్రజల్లో అవగాహన కల్పించడానికి మనం ఈరోజు ఈ క్యాలెండర్ని ఆవిష్కరిస్తున్నాము. సో నా అన్ని డిపార్ట్మెంట్లకు సంబంధించిన ఆఫీసర్లు వచ్చారు. I thank everyone for cooperation, for your cooperation. అదేవిధంగా ప్రజల్లో ఈ చైనీస్ మాంజా అనేది కంప్లీట్గా బ్యాన్ కావాలి. దీని కింద దీన్ని మనకి ఆల్రెడీ మనం ఈ పోస్టర్లో ఇచ్చాము, ఏ సెక్షన్ కింద జైలు శిక్ష, అదేవిధంగా 1 లక్ష రూపాయల ఫైన్ లేదా రెండును ఉంటాయి దీనికి పనిష్మెంట్. అదేవిధంగా ఇంకా ఒక్కొక్క అఫెన్స్కి ఒక్కో రకమైన పనిష్మెంట్ ఉంటుంది. ఇది ఒక నేరము అని చెప్పేసి ప్రజల్లో అవగాహన తీసుకురావాలి. మాంజా అనేది ప్రజలకి దీంట్లో ఏముంది అని అనుకుంటారు, జనరల్ పబ్లిక్కి తెలియదు. అది మనం తెలియజేసే రకంగా ఉండడానికి మనం ఈరోజు ఈ క్యాలెండర్ని ఆవిష్కరిస్తున్నాము. సో ఇదందరూ కూడా మీ మీ ఆఫీసెస్లో, I request all the departments to paste it in your offices and the police to please cooperate and మీ అన్ని పోలీస్ స్టేషన్లలో కూడా మీరు దీన్ని పేస్ట్ చేసి అదేవిధంగా అందరిలోకి అవగాహన తీసుకొస్తారని చెప్పేసి అందరినీ కోరుకుంటూ ఉన్నాను. Thank you very much.